లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మక్క గారెలు ఎలా చేసుకున్నాం మీకు వీడియో చూపిస్తా. ఈ మక్క కంకులు తెచ్చుకున్నాం. పై పొట్టు తీయాలి, బూరు తీసి వీటిని ఒలుచుకొని గ్రైండర్ పట్టుకోవాలి. ఇప్పుడు మక్కలు ఒలిచినాం, మొత్తం ఇవి గ్రైండర్ పట్టుకున్నాం. ఇప్పుడు ఈ గారెలు ఎలా చేయడం మీకు వీడియో చూపిస్తా. ఇందులో తగినంత ఉప్పు, కారం, ఒక ఎల్లిపాయ, జీలకర్ర రుబ్బేసుకున్నాం. ఇప్పుడు ఇలా ముద్దలు ముద్దలు వేసుకోవాలి. స్టవ్ అటు పెట్టినాం. స్టవ్ పైన ముకుడు పెట్టి అందులో నూనె పోసుకున్నాం. నూనె వేడైంది. నూనె వేడైన తర్వాత ఇప్పుడు ఇలా మక్క గారెలు ముద్దలు ముద్దలు వేస్తున్నాం. ఇట్లా చిన్న మంట పెట్టుకోవాలి. ఇలా చిన్న మంట పెట్టి మధ్య మధ్యన మర్రేస్తూ ఉండాలి. ఇవి లేత కంకులు కాబట్టి తీయగా ఉంటాయి. ఇప్పుడు గారెలు కాలినాయి. ఇవి తీసి వేరే ప్లేట్ వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే చిన్న చిన్న ముద్దలు వేసుకొని కాల్చుకోవాలి. మక్క గారెలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్న కొద్దీ అనిపిస్తుంది. లేత మక్క కంకుల గారెలు.